హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ సుజాత రవీంద్రనాథ్. కొన్ని వంటలు చాలా సింపుల్గా, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో అయినా సరే చాలా చాలా బాగుంటాయండి. అందులో నేను చేసే ఈ టమాటా కొబ్బరి పచ్చడి చాలా చాలా స్పెషల్. ఈ ఒక్క పచ్చడి ఉంటే చాలు, అన్నం అంతా కూడా ఈ ఒక్క పచ్చడితోనే తినేయచ్చు, అంత బాగుంటుంది. అన్నంతోనే కాదు, టిఫిన్లో చట్నీలా కూడా ఇది చాలా బాగుంటుంది. మా వాళ్ళందరూ ఎప్పటి నుంచో అడుగుతున్నా టమాటా కొబ్బరి పచ్చడి ఎలా చేయాలో చూసేద్దాం రండి. నేను ఈ పచ్చడి కోసం ఒక అర కేజీ టమాటాలు తీసుకుంటున్నాను. అర కేజీ టమాటాలకి ఒక కొబ్బరి చిప్ప అయితే సరిపోతుంది. ఈ మాత్రం కొత్తిమీర, ఇలా ఒక 5 పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు ఘాటును బట్టి, మీరు తినే కారాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. కొత్తిమీర కూడా మరీ ఎక్కువ వేసుకున్నా సరే పచ్చడి టేస్ట్ మారిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేయండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పచ్చిమిరపకాయలని ఇలా తుంచి వేసుకోండి. పచ్చిమిరపకాయలు కొంచెం సేపు వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత టమాటాలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే కొత్తిమీరని కూడా వేసుకొని 1-2 నిమిషాలు ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ఇలా గరిటతో కలుపుకుంటూ వేగనివ్వండి. ఇప్పుడు ఫ్లేమ్ని లోలో పెట్టుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ టమాటాలు బాగా మెత్తబడినంత వరకు మగ్గించుకోండి. నేను రీసెంట్గా అప్లోడ్ చేసిన ఇన్స్టెంట్ ఇడ్లీ సాంబార్ ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేయండి. లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను. చాలా చాలా బాగుంటుంది. టమాటాలు బాగా మగ్గిపోయాయి కదా, మరీ డ్రైగా వేగిపోయినట్లు అయిపోకూడదు. ఇలా టమాటా మెత్తగా మగ్గిపోతే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని రూమ్ టెంపరేచర్కి వచ్చినంత వరకు చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు వేసుకోండి. ఎక్కడా ముక్కలు లేకుండా ఇలా కొబ్బరి కూరలా అయినట్లు మిక్సీ చేసుకోండి. ఇప్పుడు చల్లారిన టమాటా పచ్చిమిరపకాయ మిశ్రమాన్ని కూడా వేసుకోండి. సరిపడా ఉప్పును కూడా వేసుకోండి. నేనైతే 1 స్పూన్ వరకు ఉప్పు వేస్తున్నాను. ఉప్పు పచ్చిమిరపకాయలు మీ టేస్ట్కి తగినట్లు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇదంతా బరగ్గా ఉండేటట్లు జస్ట్ లైట్గా మిక్సీ చేసుకోండి. ఈ పచ్చడి అయితే అస్సలు పేస్ట్లా అవ్వకూడదు. ఇలా చూసారా, ఇది రోట్లో రుబ్బుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. ఇప్పుడు తిరగమాత కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత ఇలా వలిచిన వెల్లుల్లిపాయలు వేసుకోండి. ఈ మాత్రం వెల్లుల్లి పచ్చడికి చాలా మంచి ఫ్లేవర్ని ఇస్తుందండి. వెల్లుల్లి వేసుకోవడం ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. వెల్లుల్లి బాగా వేగిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని గరిటతో కలుపుతూ వేయించుకోండి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత 4 ఎండుమిరపకాయలు, పావు టీ స్పూన్ వరకు ఇంగువ వేసుకోండి. ఈ పచ్చడికి ఎంత బాగా పోపు పెట్టుకుంటే పచ్చడి టేస్ట్ కూడా అంత బాగా కుదురుతుంది. మొత్తం అంతా కలుపుకుంటూ వేయించుకొని కొంచెమంత కరివేపాకు కూడా వేసుకోండి. పోపంతా బాగా వేగింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పచ్చడిని వేసుకోండి. పోపు వేడిగా ఉన్నప్పుడు పచ్చడి వేసుకుంటే పోపులోకి పచ్చడి బాగా కలిసి పచ్చివాసన పోయి పచ్చడి అయితే చాలా టేస్టీగా కుదురుతుంది. మన టేస్టీ టేస్టీ టమాటా కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయిందండి. ఈ పచ్చడిని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తూ మీ విలువైన అభిప్రాయాలను కూడా తెలియజేయండి. Thank you.